హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి దేవునామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. నన్ను ప్రేమించి ఆహ్వానించినటువంటి కృపా రక్షణ సహవాసం వారికి వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ పేరు పేరున చెప్పాలని ఉంది కానీ నాకు ఇచ్చిన ఐదు నిమిషాలు. దేవునికి స్తోత్రం. ముఖ్యంగా శ్రీధర్ గారికి అలాగే వసంత్ గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ పూట అభిషేకించబడుతున్నటువంటి తమ్ముడు అర్జున్ కూడా వందనాలు తెలియపరుస్తూ శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. తమ్ముడు నాకు చాలా కాలం నుంచి తెలుసు. అర్జున్ మంచి సౌమ్యుడు, చక్కగా దేవుని వాక్యం నేర్చుకున్నవాడు. అందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. విస్తరించి మాట్లాడడానికి అవకాశం లేదు, ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది. తమ్ముడికి నేను ఒకటే చెప్తాను, వాక్యము అందరూ చెబుతారు, అంతేకాకుండా అపవాది కూడా వాక్యం చెబుతాడు, దెయ్యాలు కూడా వాక్యం చెబుతాయి. వాక్యము చేత యేసు ప్రభుని మోసగించడానికి చూస్తాడు వాడు. దేవునికి స్తోత్రం. వాక్యం ఒకటే కాదు, కానీ మనం సాక్షిగా నిలబడాలి. మనల్ని చూసినప్పుడు ఇతను ఎటువంటి నిందను మోయట్లేదు, ఇతను నిందారహితుడు అని అనాలి. అంతేకాకుండా ఏకపత్ని వ్రతుడై ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. కువైట్లో ఇదొక మాయరోగం ఉంది. మీరేమనుకున్నా నాకు పర్వాలేదు, కానీ ఊర్లోనేమో సొంత భార్య ఉంటుంది, ఇక్కడ ఇంకో ఆమె ఉంటుంది, ఆమె ఇక్కడికి వచ్చి పాస్టర్ అమ్మంట. మాయరోగం ఇది. కానీ అటువంటి అటువంటి మార్గానికి పోకూడదని తమ్ముణ్ణి వాక్యానుసారంగా హెచ్చరిస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయండి, చూసినప్పుడు చాలా బాధపడుతున్నాను. మనము సాక్షులుగా నిలబడితేనే దేవుని నామం మహిమపరచబడుతుంది. అంతేగాని మనం ఎంత చేసిన ఉపయోగం లేదండి. ఆ ముగ్గురు యవనస్తుల గురించి మీరు చూస్తే కనుక ఆ రోజున వాళ్ళు ఏమీ చేయలేదు. ఇదిగో అగ్నిగుండం ఉంది, నాకు మొక్కండి, ప్రతిమ మొక్కండి అంటే వాళ్ళు అక్కడ ఏమి ప్రసంగం చేయలేదండి, పెద్ద మాటలు ఏం చెప్పలేదు, సాక్షులై నిలబడ్డారు. సాక్షులై నిలబడడం వల్ల ఏం జరిగిందంటే రాజు మారిపోయాడు, ఆ రాజస్థానంలో ఉన్నటువంటి వారందరూ మారిపోయారు, దేశమంతా దేవుణ్ణి మహిమపరిచింది. అంటే మనము సాక్షిగా నిలబడాలి, ముందుగా మన సాక్ష్యం బాగోవాలి. అందుకే అన్నాడు, అధ్యక్ష పదవి ఎవడైనా కావాలని కోరితే కనుక మొట్టమొదటి ఉండ నిందారహితుడై ఉండాలి. ఆడు కూని కూర అయి ఉండకూడదండి, గొడవలకి వెళ్ళి ఉండకూడదు. దేవునికి స్తోత్రం. తర్వాత వెంటనే మాట ఏంటంటే, ఏకపత్ని వ్రతుడై ఉండాలి. ఇది మ్యాండేటరీ. దేవుని సేవకి కావలసినటువంటి అర్హతలో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఒకే భార్య కలిగి ఉండాలంతే. ఇది పరిశుద్ధ స్థలం, ఆటలాడే స్థలం కాదండి. అందుకని తమ్ముడికి అన్నీ తెలిసినా కూడా పెద్దవానిగా నేను హెచ్చరిక మాటలు చెబుతూ తమ్ముడిని ఆశీర్వదిస్తూ శుభాలు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.